Anakapalli జిల్లా ఎస్ రాయవరం మండలం బంగారమ్మపాలెం గ్రామంలో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో హోంమంత్రి అనిత పర్యటించారు. ఇంటింటికి వెళ్లి మత్స్యకారుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పడవ ప్రమాదంలో మరణించిన మత్స్యకారుడు కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం కుటుంబానికి యాభై కేజీలు బియ్యం, కందిపప్పు, ఆయిల్, ఉల్లిపాయలు తదితర నిత్యావసర వస్తువులు, సరుకులను పంపిణీ చేశారు.
గ్రామంలోని మెయిన్ రోడ్ సమస్యను అనితకి గ్రామస్తులు విన్నవించగా తక్షణమే ప్రతిపాదనలు తయారు చేయాలని పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు. అలాగే ఎన్ఏఓబి ప్రహారీ గోడ వలన ఇబ్బంది పడుతున్నామని హోంమంత్రికి గ్రామస్తులు తెలియజేయగా తక్షణమే బంగారమ్మపాలెం ప్రజలకు ఇబ్బంది లేకుండా సమస్య పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. సోలార్ ప్యానెల్ ద్వారా చేపలు ఎండబెట్టుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని డ్వాక్రా మహిళలతో పైలట్ ప్రాజెక్టుగా సోలార్ ప్యానెల్ ద్వారా చేపల ఎండబెట్టే ప్రక్రియకు శ్రీకారం చుడతామని అన్నారు. తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న ఇళ్లను పక్కా గృహాలు మంజూరు చేస్తామని తెలిపారు.
మీకు ఎంత ఎన్ని రోజులు పడుతుంది అంటే మీరు ఎండు చేపలు ఆరబెట్టడానికి చేసేటప్పుడు వర్షం పడినా ఏం పడినా అది కొంచెం కుళ్ళిపోయిందంటే మీకు మళ్ళీ మార్కెట్ ఉండదు. సో దానికి నేను లాస్ట్ టైం మీరు ఎవరు అడగలే, నేనే మా స్పెషల్ ఆఫీసర్ని పిలిపించి మత్స్యకార గ్రామాల్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో డ్వాక్రాల్లోని వాళ్ళ గ్రూప్ కింద ఫామ్ చేసి ఈ డ్రై ఫిష్ ఏదైతే ఉందో వాళ్ళకి ఒక సోలార్ ప్యానెల్ ఇద్దామని అనుకుంటున్నాం. సోలార్ ప్యానెల్ కనుక ఇస్తే మీకు రో ఒక పది టన్నుల వరకు డ్రై ఫిష్ ఎండబెట్టుకోవడానికి బాగుంటది. ఎందుకంటే ఇంచుమించుగా నాలుగు రోజులు అయ్యే పని ఒక రోజులో మీకు అవుతుంది. దానికి ఇసుక కూడా అంటదు, మార్కెట్ లో పంపించిన వాల్యూ ఎక్కువ వస్తుంది. ఆ మార్కెటింగ్ కూడా మేము డిపార్ట్మెంట్ గా మేమే చూసుకుంటాం. మీరు కేవలం ఆ డ్రై ఫిష్ లోని జాగ్రత్తగా ఎండబెట్టుకొని ప్యాక్ చేసి జాగ్రత్తగా పెడితే మార్కెటింగ్ కూడా మేము చేసుకుంటాము. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది ఆడవాళ్ళు అమ్మ మాకు ఉపాధి లేకపోతుంది, ఇచ్చిన చేపలు అక్కడ నుంచి తీసుకెళ్లి అక్కడికి ఎక్కడికో తీసుకెళ్ళి అమ్మినా ఒక్కొక్కసారి సరుకు అమ్ముతారు, అమ్మకపోతారు. మొన్న రీసెంట్ గా కూడా నక్కపల్లిలోని ఆ డ్రై ఫిష్ మార్కెట్ కాలిపోయింది, మీ అందరికీ తెలుసు. కాలిపోతే చాలా మంది ఇబ్బంది పడి ఆ మార్కెట్ వర్తకులందరూ నా దగ్గరికి వచ్చారు. దాన్ని కూడా నేను సిఎస్ఆర్ లో పెట్టించి యాభై లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేయించాను. దానికి కూడా పక్కాగా ఇంక ముందు కమ్మలు కాదు రేకులు వేసి వాటి మీద మీరు ఎక్కడైనా కూడా అమ్ముకునే ఏర్పాటు కూడా చేసుకున్నాం. దాన్ని రెక్టిఫై చేయమని ఎన్ఏఓ అధికారులకు ఆదేశించడానికి వాళ్ళు వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మీ దగ్గర నుంచి వెళ్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈరోజు సహాయక శిబిరాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ముందు పాతి కేజీల బియ్యము, అదేవిధంగా మిగతా నిత్యావసర వస్తువులు ఇవ్వండి అని చెప్పి ముందు ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత మళ్ళా ముఖ్యమంత్రి గారే అన్నారు, ఎక్కువగా నష్టపోయింది మత్స్యకారులు, మత్స్యకారులు.